Hi friends, welcome to my channel. ఈరోజు మహారాష్ట్ర స్టైల్ కాందే పోహాను ఈ విధంగా చేసుకోండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి త్వరగా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా ఇక్కడ ఒక 2 కప్పుల అటుకులను తీసుకొని 2 సార్లు బాగా కడిగి నానబెట్టుకున్నాను. తర్వాత వాటర్ పంపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ ఒక ఆలుగడ్డను కట్ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిగడ్డ కూడా, పల్లీలు. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి పల్లీలు వేసుకోండి. ఈ పల్లీలను బాగా ఫ్రై చేయాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత అన్నీ తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకోండి. అవి చిటపటలాడిన తర్వాత అందులోకి ఒక 5-6 పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసుకున్నాను. కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద మీడియం సైజు ఆనియన్ ఇలా కట్ చేసి పెట్టుకుని వేసుకున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గాలి. ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి పసుపు, మనం కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డను వేయాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఈ ఆలుగడ్డను మెత్తబడే వరకు మగ్గించాలి. ఇప్పుడు మూత తీసుకొని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కలిపిన తర్వాత ఇప్పుడు ఆలుగడ్డలు ఉడికినాయో లేదో చూసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఆలుగడ్డలు బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న అటుకులను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ అటుకులను బాగా కలుపుకోండి. మొత్తం పసుపు పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనం కొంచెం కొత్తిమీర, మనం ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు వేసి ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఈ విధంగా కలిపిన తర్వాత మనం ఇందులోకి కొంచెం లెమన్ జ్యూస్ వేసుకోండి. నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వేసాను. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోండి.
ఇక్కడ మీకు అడుగు పడుతున్నట్లయితే ఒక 2 టేబుల్ స్పూన్ల వాటర్ వేసుకోండి. వేసుకొని మూత పెట్టి ఒక 4 to 5 minutes మగ్గించాలి.
చూడండి, పొడి పొడిలాడుతూ కాందా పోహ రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.